తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో రాక్షస పాలన జరుగుతూ ఉంది. congress పార్టీ అంటేనే రాక్షసుల పాలన. పేద బడుగు బలహీన వర్గాలకు చీడ పురుగు లాంటి పార్టీ congress పార్టీ. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో యూనివర్సిటీ భూములను, సెంట్రల్ యూనివర్సిటీ భూములను 400 ఎకరాల భూములను ఈరోజు కబ్జా చేయాలని, కోట్ల రూపాయలు దోచుకుందామని ఈరోజు congress పార్టీ కుట్ర చేస్తూ ఉంది. ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల ఇళ్లను కూలగొట్టింది congress పార్టీ. ఈరోజు జీవరాశులను, అడవులలో ఉన్నటువంటి జీవరాశులను కూడా ఈరోజు చంపేస్తున్నటువంటి పార్టీ congress పార్టీ. జాతీయ పక్షులను ఈరోజు రోడ్ల పాలు అయిపోయినాయి, చచ్చిపోయి రోడ్డు మీద ఉంటా ఉన్నాయి. అంటే ఈరోజు ప్రజలను చంపడం, పక్షులను చంపడం, జీవరాశులను చంపడం, రోడ్డు మీద పనిచేసుకుంటున్నటువంటి ఆటో పనిచేసుకుంటున్నటువంటి ఆటో వాళ్ళను కూడా ఈరోజు రోడ్డు పాలు చేయడం, కనీసం పేద బడుగు బలహీన వర్గాల కోసం ఒక ఉద్యోగమో, నిరుద్యోగులకు ఉద్యోగాలు, ఉద్యోగస్తులకు జీతాలు ఏమీ లేనటువంటి పాలన ఈరోజు congress పార్టీ పాలన సాగుతూ ఉంది. అంటే ఇంత అధ్వానమైనటువంటి పాలన ఈరోజు బీఆర్ఎస్ పార్టీని కుప్పగూలుస్తా అని చెప్పి, బీఆర్ఎస్ పార్టీని పాతాళలోకానికి తొక్కుతా అని చెప్పి, కాళేశ్వరం ప్రాజెక్టు పేరు మీద 1,00,000 కోట్లు దోచుకున్నాడు. ఆ 1,00,000 కోట్లను తీసుకొచ్చి ప్రజలకు ఇస్తా అని చెప్పి ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన congress పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టు మీద 1,00,000 కోట్లు ఎటు పోయినాయి? ఈ kcr 5,000 ఎకరాల భూములు కబ్జా చేసిండు ప్రభుత్వ భూములు అని చెప్పినటువంటి revanthreddy ఈ 5,000 ఎకరాల భూములు ఎటు పోయినాయి? దానిలో నీ వాటా ఎంత వచ్చింది? ఈ 1,00,000 కోట్ల వాటా ఎంతనో ఈరోజు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు సెంట్రల్ యూనివర్సిటీ ఒక విద్యార్థులకు సంబంధించినటువంటి భవిష్యత్తుకు సంబంధించినటువంటి భూములను అమ్ముతా అన్నావు కదా, 5,000 ఎకరాల భూములు కబ్జా చేసిన kcr అని చెప్పిన మీరు ఆ 5,000 ఎకరాల భూమి ఎక్కడికి పోయిందో ఇప్పుడు మీరు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు kcrను హుజూర్ నగర్లో మొన్నటికి మొన్న ఉగాది పండుగ రోజు kcrను ఉరిదీయాలని చెప్పినటువంటి మీరు ఎందుకు జైల్లో వేస్తలేరని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నా. ఎందుకు ktr దుబాయ్కి పోయిండ్రు, లక్షల కోట్ల రూపాయలు అక్కడ కంపెనీలు పెట్టిండ్రు, హవాలా డబ్బు ఇక్కడ నుంచి తీసుకుపోయి అక్కడ ఈ బ్లాక్ మనీ మళ్ళీ వైట్ మనీ చేస్తున్నారని చెప్పినటువంటి revanthreddy ఈరోజు ఆ డబ్బులన్నీ ఎక్కడికి పోతా ఉన్నాయి? ఈరోజు ఇన్ని స్కాములు చేసినటువంటి congress బీఆర్ఎస్ పార్టీ మీద ఒక్క చర్య అయినా ఎందుకు తీసుకోవట్లేదు? ఈరోజు ktrను అరెస్ట్ చేస్తా ఉన్నారు, కాళేశ్వరం ప్రాజెక్టు మీద హరీష్ రావుని జైల్లో వేస్తా ఉన్నారు, 5,000 ఎకరాల పేరు మీద kcrను జైలు వేస్తున్నారు. ఎప్పటి వరకు ఇంకా kcrను ఎందుకు జైల్లో వేస్తలేరు? ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఇండ్లను తక్షణమే కూల్చేసిండ్రు. ఈరోజు ఆటో వాళ్ళను, ఈరోజు కనీసం జీవనోపాధి చేసుకునేటువంటి వాళ్ళ బతుకులను ఆగం చేసిండ్రు. ఈరోజు ఓ పేదోళ్ళకు ఇల్లు లేదు, ఓ పేదవారికి కనీసం బియ్యం లేవు, కనీసం తినడానికి తిండి పెట్టినటువంటి ఈ ప్రభుత్వం kcrను, హరీష్ రావును, KTRను కాపాడుతూ ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఈరోజు నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకుండా, ఉద్యోగస్తులకు జీతాలు లేకుండా వాళ్ళ బతుకులను ఆగం చేస్తున్న మీరు ఈరోజు 400 ఎకరాల భూమి మీద కన్నెట్ల పడుతుందని మేము అడుగుతా ఉన్నాం. ఒకటే గుర్తుపెట్టుకోండి revanthreddy గారు, మీకు సిగ్గు, శరం, నీతి, నిజాయితీ ఏమైనా ఉంటే గతం congress ప్రభుత్వం ఎందుకు కుప్పకూలిపోయింది తెలంగాణ రాష్ట్రంలో ఒకసారి ఆలోచించుకోండి. తెలంగాణ రాష్ట్రంలో ఇదే విద్యార్థుల వల్ల నిరుద్యోగులందరూ ఏకమై రోడ్డు మీదకి వస్తే నీ ప్రభుత్వం కుప్ప కూలిపోయింది. అదేవిధంగా ఒక 5 నెలల్లో నీ ప్రభుత్వం కుప్ప కూలిపోతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా.